Hi friends, welcome back Prathap Tech Telugu. ఈరోజు ఒక వీడియో ద్వారా మీ ముందు రావడం జరిగింది. అదేమిటంటే ఈ మధ్య కాలంలో రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేస్తూ ఉన్నారు. ఈకేవైసీ ప్రాసెస్ అనేది ఎప్పటి వరకు టైం అనేది ఉంది, ఈకేవైసీ చేయకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి, ఈకేవైసీ చేయడం వల్ల ఉండే ఉపయోగాలు ఏమిటి, అలాగే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలా, ఈకేవైసీ రేషన్ కార్డులు ఎంతమంది ఉంటే అంతమంది చేయాల్సి వస్తుందా, లేదంటే ఈకేవైసీ అనేది చేసుకోవాలో క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Information me friends and families అందరూ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ మధ్య కాలంలో ఈకేవైసీ ప్రాసెస్ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చాలా చోట్ల చేస్తూనే ఉన్నారు. అలాగే వారందరూ కూడా వివిధ ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా వచ్చేసి ఈకేవైసీ అనేది చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఈకేవైసీ అనేది ఎవరికి చేస్తారు? ఈకేవైసీ ఏమిటంటే ఆ రేషన్ కార్డులో కేవైసీ అనేది పూర్తి చేయాలి. కేవైసీ అనేది పూర్తి అయి ఉంటేనే మీకు రేషన్ బియ్యం అనేది గవర్నమెంట్ అనే దగ్గర నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రేషన్ సరుకులు కానీ రేషన్ బియ్యం కానీ రావాలంటే దాంట్లో ఈకేవైసీ అనేది పూర్తి అయి ఉండాలి. ఈకేవైసీ అనేది పూర్తి అయితేనే రేపు మీకు ఏదైనా పథకాలు రావాలన్నా, ఏదైనా ప్రభుత్వం నుంచి ఏదైనా అందాలన్నా కానీ ఖచ్చితంగా రేషన్ కార్డులో ఈకేవైసీ అనేది పూర్తి అయి ఉండాలి. అయితే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కంపల్సరీగా పూర్తి అవ్వాలండి. ఈకేవైసీ కనుక పూర్తి చేసుకోకపోతే మీ రేషన్ కార్డులో కనుక ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ పేరు అనేది రేషన్ కార్డు నుండి తొలగించబడుతుంది. అలాగే మీకు దీనికి సంబంధించి ప్రభుత్వం దగ్గర మీరు రేషన్ కార్డులో లేనట్టుగానే ప్రభుత్వం పరిగణిస్తుంది కాబట్టి, అలాగే రాబోయే రోజుల్లో ఏదైనా పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డులో మీ పేరు ఉండదు కాబట్టి మీరు ఆ పథకానికి ఇన్ఎలిజిబుల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈకేవైసీ సంబంధించి లాస్ట్ తేదీ వచ్చి మార్చి ముప్పై ఒకటో తేదీ దాకా ఉండడం అనేది జరిగింది. చాలా మంది రేపు ఎల్లుండి అని చెప్పి అంటున్నారు. కాదండి, లాస్ట్ డేట్ వచ్చి ముప్పై ఒకటో తేదీ దాకా ఉండడం అనేది జరిగింది. మీరు దూర ప్రాంతాలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈకేవైసీ ప్రాసెస్ సంబంధించి మీ పేరు అనేది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా చెక్ చేసుకోండి. మీ పేరు అనేది యాక్టివ్లో కనుక ఉన్నట్లయితే మీరు తంబు వేయాల్సిన అవసరం అయితే లేదు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివ్లో కనుక ఉన్నట్లయితే మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల మీరు వెళ్ళైతే మీ డీలర్ దగ్గర కానీ సచివాలయాలు కానీ ఈకేవైసీ ప్రాసెస్ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఇది ఏ విధంగా తెలుసుకోవాలి, మీరు మొబైల్లోనే మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. మీ మొబైల్లోనే ఎలాంటి లాగిన్ అవసరం లేకుండా సింపుల్గా మీ మొబైల్లోనే ఓపెన్ చేసి మీరు ఈకేవైసీ ప్రాసెస్ మీరు యాక్టివ్లో ఉన్నారా ఇన్యాక్టివ్లో ఉన్నారా వెళ్ళాలా అవసరం లేదా అని చెప్పేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఏ విధంగా తెలుసుకోవాలో క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. డెమో వీడియో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా ఆ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు కనుక యాక్టివ్లో ఉంటే మీరు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇన్యాక్టివ్లో ఉంటే ఖచ్చితంగా మీరు మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల సచివాలయంలో లేదా డీలర్ దగ్గరికి వెళ్ళి కనుక మీరు ఈకేవైసీ పూర్తి అనేది చేయాల్సి ఉంటుంది.
నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత హోమ్ కింద రిపోర్ట్స్ అని ఉంటుంది. ఆ రిపోర్ట్స్ మీద అయితే క్లిక్ చేయండి. రిపోర్ట్స్ మీద క్లిక్ చేయగానే మీకు ఎంఐఎస్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. ఎంఐఎస్ని క్లిక్ చేయండి. ఎంఐఎస్ని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ration card and rice card search అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. రేషన్ కార్డ్ రైస్ కార్డ్ అనేది క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంకొక సైట్ ఓపెన్ అవడం అయితే జరుగుతుంది. ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీరు రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే ఇక్కడ మనకి రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది నేమ్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. ఇలాగా వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్సీ స్టేటస్ దగ్గర మీరు యాక్టివ్లో ఉన్నారా లేదా ఇన్యాక్టివ్లో ఉన్నారా అనేది కనిపిస్తుంది. ఇక్కడ కనుక యాక్టివ్లో ఉంటే మీరు ఈకేవైసీ చేయించాల్సిన అవసరం లేదు. ఇన్యాక్టివ్లో కనుక ఉన్నట్లయితే మీరు మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల మీరు అయితే ఈకేవైసీ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటేనే మీరు రేషన్ కార్డులో కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒకవేళ రేషన్ కార్డులో ఈకేవైసీ కనుక పూర్తి చేసుకోకపోతే మీరు రేషన్ కార్డు నుండి తొలగి తొలగిపోయే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ పథకాలకు కూడా ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉన్నాయి.